ఇటీవల మరణించిన రాజోలు మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ కేతా శ్రీనివాసరావు గారి మరణం యాదృచ్ఛికమా వేధింపుల అనే విషయాన్ని మనం తెలుసుకునే ముందు లేదా మాట్లాడుకునే ముందు ఆయన మరణానికి ముందు జరిగినటువంటి ఒక కార్యకర్తల సమావేశంలో ఆయన ఆవేదన, ఆయన మరణానంతరం ఆయన భౌతిక వద్ద జరిగిన సంఘటనలు కానీ సోషల్ మీడియాలో వచ్చినటువంటి కొన్ని కథనాలను కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి వాటిని పరిశీలిద్దాం.
నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే ఎమ్మెల్సీ సభకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఇప్పుడు నిజంగా నాగు గారు చెప్పిందంతా కూడా వాస్తవం అండి. నేను ఎన్ని పాటలు పాడానో కూడా అన్ని కూడా మన మీటింగ్లో మన కార్యకర్తలు అందరితో కూడా నేను చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో వైసీపీ గవర్నమెంట్లో సుమారు ఐదుగురు ఎంపీడీఓల్ని మార్చడం జరిగింది ఓన్లీ నా రాజోలు మండలంలో. అది వైసీపీ గవర్నమెంట్ జరిగింది కాబట్టి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాలాజీ మేడం అని ఒక ఆవిడ ఎంపీగా ఉన్నారు. ఆవిడ చాలా బాగా హానెస్ట్గా వర్క్ చేస్తారని చెప్పి ఆవిడ ఉంచమని నేను వెళ్ళి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. ఆవిడ కూడా వచ్చి అడిగారు. కానీ అడిగిన ఒక ఇస్తాను ఉంచుతానని చెప్పి ఒక వారం రోజుల్లోనే ఆవిడ మళ్ళీ మల్కీపురం ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి. అంటే మేము వెళ్ళి అంత రిక్వెస్ట్ చేసినా కూడా నేను ఆయన ఫస్ట్ అదే అడిగాను. నేను ఆయన గెలిచిన తర్వాత ఫస్ట్ అడిగింది నా ఎంపీడీఓని ఉంచండి, బాగా వర్క్ చేస్తారని అడిగితే కూడా ఆయన మార్చే మార్చేయడం జరిగింది. సరే, ఇంకా ఆయన మనం అడిగినా కూడా మనకి ఏమీ పని చేయరని చెప్పేసి ఒక తిరుపతి లెటర్ అడిగితే కూడా తిరుపతి లెటర్ కూడా నా దగ్గర లేదు, ఎవరిని అడగాలని చెప్పి ఆ లెటర్ కూడా ఆయన దగ్గర నేను తీసుకోవడం జరిగింది. ఏ ఒక ఎంపీపీకి నాకేలా జరుగుతుంటే ఇక బయట వాళ్ళకి ఏం జరుగుతాయండి? ఓకే సరే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా కొత్త ఎంపీడీఓ ఒక ఆవిడ ట్రాన్స్ఫర్ మీద వచ్చారు. ఆవిడ వస్తే ఆవిడ వచ్చినట్టు కూడా నాకు తెలియదు. సీఈఓ గారు లెటర్ ఇచ్చారు, ఆర్డర్స్ ఇచ్చేసారు. ఆవిడ వచ్చి జాయిన్ అవ్వడానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి కలిసి రండి అంటే ఆవిడ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే నేను నాకు తెలియకుండా నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి, నీ క్యాస్ట్ ఏంటి అని అడిగారంట. ఆవిడ ఇలా ఇంటి పేరుతో సహా అడిగితే ఆవిడ గెద్దాడ భవానీ అని ఏదో చెప్పారు. ఆవిడ అంటే ఒక సెట్టిపల్లి కులానికి చెందిన ఆవిడ. ఆవిడని నిన్ను మామిడి కుదిరేస్తున్నాను, నువ్వు రాజోలు వద్దు, నువ్వు నువ్వు చేయలేవు రాజోలు అని చెప్పేసి నువ్వు మామిడి కుదురులో జాయిన్ అవ్వని చెప్పారు. ఆల్రెడీ సీఈఓ సీఈఓ గారు ఆవిడకి ఆర్డర్స్ కూడా ఇష్యూ చేశారు. ఆవిడ ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వడానికి వచ్చిన తర్వాత కేవలం ఒక బీసీ అనే ఉద్దేశంతో ఆయన అక్కడికి మార్చారా ఏంటో నాకు తెలియట్లేదు. అంటే బీసీలు ఓట్లు వేయకుండా గెలిచేసారా ఏమో నాకు తెలియట్లేదు.
అందుకని మరి నా నా మండలంలో జిల్లాలోనే నేను ఒక్కడినే గెలిచాను టీడీపీ నుంచి. అలాంటిది నా మండలంలోనే నాకు న్యాయం జరగట్లేదు. ఏ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చినాయండి, ఆ ఫండ్స్ కూడా నాకు తెలియకుండానే అన్నీ కూడా ఆయన ఇచ్చేసుకుంటున్నారు, ఆయన నచ్చిన వాళ్ళకి ఇచ్చేసుకుంటున్నారు. నా మండలంలో ఒక సెక్రటరీ కానీ ఒక విఆర్ఓ కానీ వేసుకునే హక్కు నాకు లేదు. ఇంకా అన్నీ కూడా ఆయన టిక్కులు పెడతారు, మేము అలా కూర్చుని ఉంటామే. మరి ఇంకా ఎంతకంతకు వైసీపీ గవర్నమెంట్ అయినా బాగుంది నాకు. ఆయన రాపాల వరప్రసాద్ గారు వచ్చేవాడు కాదు, పట్టించుకున్నాడు కాదు, నేను ఏం చేసినా అది నడిచేది. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను సిగ్గుపడవలసిన పరిస్థితిలో ఉందండి. ఎవరికేం చేయడానికి కూడా నాకు అవ్వట్లేదు. మరి అధిష్టానానికి దృష్టి తీసుకెళ్ళాలంటే మరి నాకే లోకేష్ గారిని కలవాలంటే కూడా మాకు అవ్వదు అవ్వదు. అంటే మరి మామూలు కార్యకర్తలు ఇంకా ఎలా కలుస్తారు, ఎవరు కలవరు. ఆయన కలవడానికి కూడా మాకు ఉండదు. వెళ్ళి చెప్పుకుందాం అంటే నా బాధలన్నీ. ఏ కార్యక్రమం చేయాలన్నా ఆయన ఒక ఇంటిమేషన్ ఉండదు, ఏముండదు, మా మండలం వచ్చేస్తారు అని చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు ఆయన. అంటే నేను ఆయన మీద ద్వేషంతో నేను చెప్పట్లేదు, కనీసం మమ్మల్ని ఒక మండలంలో ఉన్న ఒక ఎంపీపీని కూడా ఆయన పట్టించుకోకుండా కనీసం నాకు కూడా ఏ విషయం చెప్పరండి. ఇలా వచ్చి శ్రీను ఇది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి అని కూడా నాకు ఆయన డైరెక్షన్ కూడా ఇవ్వరు, ఏమి చెప్పరు. ఆయన నచ్చింది ఆయన చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆఖరికి ఎంపీడీఓని కూడా కనీసం ఆవిడ నిన్న ఆర్డర్స్ పట్టుకుని వస్తే ఆవిడ కూడా జాయిన్ అవ్వకుండా వెళ్ళిపోమన్నారంటే మరి మీరు ఇది అధిష్టానం దృష్టి తీసుకెళ్ళి ఆల్రెడీ ఆర్డర్స్ అయిపోయినండి, సీఓ గారు ఆర్డర్ కూడా ఇచ్చేసారు. ఆయన కూడా ఫోన్ చేసి తిట్టారంట, నువ్వు ఆవిడ ఎందుకు వేసావు ఎక్కడ అని చెప్పి. మరి ఇంత దారుణం జరుగుతుంటే ఇంకా మేముంది సార్, ఒక ఎంపీపీగా ఉండి మన గవర్నమెంట్లో మన నాకు నచ్చిన, నాకు కూడా తెలియదు ఆవిడ జాయిన్ అవుతుందని, కానీ కేవలం ఒక బీసీ అనే ఉద్దేశంతో ఆవిడని మళ్ళీ వేరే చోటకేసి ఇంకొకరిని ఇక్కడ వేయడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి దయించి మీరు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు పెద్దలు, మీరు మీరు దయించి ఆవిడ్ని నా మండలంలో వేస్తే కొంచెం నాకు పరువైనా దొరుకుతుందని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
వాటిని పరిశీలించిన తర్వాత మనకు అవగత అవగత అవగతమవుతున్న విషయం ఏమిటంటే, అతని మరణం వెనుక వేధింపులే ప్రధాన కారణమనే విషయాన్ని తెలియజేస్తాను. అక్కడ సంఘటన చూశారుగా, ఎమ్మెల్యే గారిని ఏ విధంగా నిలదీస్తున్నారో. ఒక మండల స్థాయి కార్యకర్త మీద స్థానిక శాసనసభ్యుని వేధింపులు ఆ స్థాయిలో ఉండటం చాలా బాధాకరం అనేది అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆవేదన. ఆ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది కేతా శ్రీనివాసరావు గారి భౌతికాయం వద్ద జరిగిన సంఘటన ఆయన అనుమా అనుయాయుల విషయంగా చెప్పడం చాలా దురదృష్టకరం. అది ఆయన అనుయాయుల విషయం కాదండి, పార్టీ కార్యకర్తల మనోవేదన. ఎందుచేతనంటే వయసులో ఉన్న వ్యక్తి, ఎదుగుతున్న వ్యక్తి, అతను ఒక స్థాయి నాయకుడిగా ఆ సమాజంలో ఎదుగుతున్నప్పుడు జరుగుతున్నప్పుడు కొంతమంది వేదన చెందడం, కొంతమంది కాదు చాలామంది వేదన చెందడం సహజం. అతను కలుగోలు మనస్తత్వం కానీ, అతను ఈ మధ్య ఎదుర్కొన్న అనేక సమస్యలు కానీ అతని మీద ఒక సింపతిని ప్రజలు చూపించడంలో తప్పులేదు. దాన్ని వేరే విధంగా చిత్రీకరించాలనే ప్రయత్నం అంత మంచిది కాదనేది గమనించాలి. పోతే అసలు ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఏమిటి అసలు, ఎవరు ఇంత భయంకరమైనటువంటి స్థితికి ఈ స్థితికి తీసుకొచ్చారు అనేది ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అతను కార్యకర్తల సమావేశంలో చెప్పిన విషయాన్ని మనం పరిశీలించినప్పుడు మనకు అర్థమవుతున్న విషయం ఏంటి, మానసికంగా అతను ఎంత కృంగిపోయాడో మనకు ఒక క్లారిటీ వస్తుందిగా. ఆయన నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పాడు. ఆయన నన్ను ఏమీ చేయనివ్వట్లేదు, నా పాలనా వ్యవహారాల్లో విపరీతమైన ప్రమేయం ఉంది, నా నన్ను నియమ నియామకాల్లో కానీ కనీసం ఎంపీడీఓ విషయంలో కూడా నాకు ఏ విధమైనటువంటి ఇది లేదు, నా రిక్వెస్ట్ను కూడా కాదంటున్నారు, నాకు ఏ విధమైన అవకాశం కూడా ఇవ్వకుండా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా అతని ఈ మధ్య జరిగినటువంటి సామాజిక పెన్షన్ల పంపిణీ విషయంలో కానీ, లేదా ఇటు కుల వృత్తులకు సంబంధించినటువంటి బ్యాంక్ లోన్లకు సంబంధించినటువంటి ఇది కానీ, లేకపోతే ఏ విషయంలో అయినా కూడా ఆయన ప్రమేయం లేకుండానే ముందు అక్కడే ఒక లిస్ట్ రావటం, ఆ లిస్టులో సంతకాలు పెట్టడం, దానికి సంతకాలు పెట్టమని హుకుం జారీ చేయటం. కాంట్రాక్టుల విషయంలో కూడా అంతే, ఆయనకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకోవటం, నేను సంతకాలు పెట్టమని హుకుం జారీ చేయటం, చేయకపోతే నేను సంగతి చూస్తా అని బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పటం జరిగింది. ఇది తెలుగుదేశం కార్యకర్తలకి చాలా బాధాకరంగాను, ఆత్మాభిమానానికి ఆటంకంగాను, ఆత్మాభిమానం కోల్పోయినటువంటి బాధ కలగటం సహజమా కదా అనేది ఒకసారి ఆలోచించండి.
మండల స్థాయిలో ఉన్న కార్యకర్తకి ఈ విధమైన బెదిరింపులుంటే సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏమిటి అనేది ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ప్రతి తెలుగుదేశం కార్యకర్త కార్యకర్తలకి కలిగింది. ఆవేదనతోటనే వాళ్ళు నిలదీయటం జరిగింది. ఏ విధమైన కారణం లేకుండా, ఏ విధమైన ఇది లేకుండా ఒక్కసారిగా కార్యకర్తలు బరస్ట్ అవ్వాల్సిన ఇది ఉండదుగా. ఒకరి మీద అన్యాయంగా నింద వేయడానికి సాహసించరు కదా. అదొక స్థాయి వ్యక్తుల మీద ఆ ప్రయత్నం చేయడానికి ఆలోచిస్తారుగా. అది కూడా ఆలోచించడం కూడా కోల్పోయి ఉద్రే భావోద్వేగానికి లోనయ్యారంటే ఆ వేధింపుల స్థాయి ఏ రకంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. ఈ విషయం మీద పార్టీ బాధ్యులు ఒక్కసారి సమగ్ర నివేదిక ద్వారా గౌరవ పార్టీ అధ్యక్షులకి దృష్టికి తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉందనేది ప్రతి కార్యకర్త కోరుకుంటున్నారన్న విషయం మీరు గమనించాలి. ఇది వ్యక్తిగత ద్వేషంతో కానీ లేకపోతే వివాదాస్పదంగా వ్యవహారాన్ని చూపించాలనే ఆలోచనతో కానీ ఈ వీడియో చేయట్లా. అక్కడున్న భావన, బాధ చూసిన తర్వాత మాత్రమే ఈ వీడియో చేస్తున్నాం. ఇందులో వ్యక్తిగత స్వార్థం కానీ వ్యక్తిగత ప్రయోజనాలు కానీ లేవు. కేతా శ్రీనివాసరావుకి బెదిరింపుల్లో ఇంకా కొంతమంది వ్యక్తులు ప్రమేయం ఉందని, వాళ్ళు నలుగురు ఐదుగురు ఈ నియోజకవర్గాన్ని శాసిస్తున్నారని ప్రజలు అంటున్నారు. ఇక్కడ కేతా శ్రీనివాసరావు కాదు, చాలామంది కార్యకర్తల, తెలుగుదేశం కార్యకర్తల పరిస్థితి, అలాగే పాపం జనసేన కార్యకర్తల పరిస్థితి కూడా ఉందనేది చాలా సందర్భాల్లో చాలా మంది ద్వారా చాలా సోషల్ మీడియాలో వినటం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వానికి అంత శ్రేయస్కరం కాదనే విషయాన్ని గమనించాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇటీవల సుపరిపాలనలో భాగంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేసి పనితీరు బాగాలేని వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వడం కుదరదు అని చెప్పడం జరిగింది. చాలా సంతోషం సార్. వచ్చే ఎలక్షన్లో వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వకపోతే వచ్చే నష్టం వాళ్ళకి ఏముండదు సార్. నష్టపోయేది పార్టీ. వీళ్ళని ఉపేక్షిస్తే భస్మాసుర హస్తాన్ని పార్టీ నెత్తిన పెట్టినట్టు అవుతుందనే విషయాన్ని తమరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యేలు పనితీరు బాగోకపోతే మిగిలేది ఏమో క్షేత్రస్థాయిలో ఏం మిగులుతుంది సార్? పార్టీ మీద విపరీతం వ్యతిరేకత తప్ప మీరు ఎంత గొప్పగా పనిచేసినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ఇటువంటి వ్యవహారాలు జరిగితే పార్టీ పుట్టి మనగడం పక్కా గ్యారంటీ.
మరే ఇదే గనక జరిగి ఇదే విషయం రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితులు పునరావృతమైతే శాశ్వతంగా పార్టీ నష్టపోతుంది సార్. కూటమి ప్రభుత్వంలో మూడొంతుల మంది ఎమ్మెల్యేలపై అక్రమ దందాల వ్యవహారం అనేక ఫిర్యాదులు ఉన్నాయి. చాలామంది సామాన్య కార్యకర్తలకు అందుబాటులో ఉండలేదని ఫిర్యాదులు ఉన్నాయి. వీకెండ్ అంటే వీళ్ళంతా ఉండేది హైదరాబాద్లో, అధికారులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి. అక్కడ అనేక ఎంజాయ్మెంట్స్ అయితే దందాలు, కుటుంబాలతో ఎంజాయ్ చేయడానికి హైదరాబాద్ వెళ్తున్నారు. ఇక కార్యకర్తలు అందుబాటులో ఉండేది ఎప్పుడు, సమస్యలు పరిష్కరించేది ఎప్పుడు అనేది ఒకసారి ఆలోచించండి సార్. అయితే కేతా శ్రీనివాసరావు గారి విషయంలో వస్తే దీనిపై సమగ్ర నివేదిక తెప్పించి అతని ఎదుగుతున్న ఒక నాయకుడి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోవటానికి కారకులైనటువంటి వాళ్ళపైన అతనే ఆ వేధింపులే కారణమైన విషయాన్ని కనుక రూఢి అయితే మాత్రం తగిన చర్యలు తీసుకుని ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తూ, ఈ నియోజకవర్గంలో జరిగే అవినీతికి అంతం లేదు. భయంకరమైన అవినీతి నియోజకవర్గంలో జరుగుతుంది. పవిత్రమైనటువంటి వైనతేయ వైశిష్ట గోదావరి నదించిన లంకల్లో నదీ గర్భంలోనూ జరుగుతున్న అక్రమ ఇసుక మట్టి మట్టి దందాలలో కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని కొల్లబడుతూ వనరుల దోపిడీ జరుగుతుంది. వీటి వెనుకున్న వ్యక్తి ఒక సెక్స్ వర్కర్ అనేది ప్రజలు బాహాటంగా చెబుతూ, ఆమె తనకున్న పరిచయాలని, మంత్రివర్గ స్థాయిలో ఉన్న పరిచయాలని నాకున్నాయి, మీ సంగతి చూస్తానని బెదిరింపులు పాల్పడుతుందని, అక్రమ అక్రమ నియామకాలు అంటే అవినీతి పరులు ప్రధానమైనటువంటి పోస్టుల్లో ఇక్కడ నియమింపబడ్డారు ఈ నియోజకవర్గంలో. సో సుప్రీంకోర్టు ఇటీవల ఒక మాట చెప్పింది, ఒక అవినీతి పరుడుగా పట్టుబడిన వ్యక్తిని తిరిగి ఎలా అతన్ని ఉద్యోగాల్లో నియమిస్తారనే క్వశ్చన్ని ప్రజల్ని ఆలోచింపజేస్తుంది సార్. ఒకసారి ఈ విషయంపై సమగ్ర దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని మనవి చేస్తూ, కేతా శ్రీనివాసరావు కుటుంబం విషయంలో మరొకసారి సరైన నివేదికల ద్వారా సరైనటువంటి న్యాయం చేయాల్సిందిగా కోరుతూ సెలవు. ధన్యవాదాలు సార్.